ఛానలుకి స్వాగతం. మేషరాశి వారి గురించి ఎవరూ చెప్పని రహస్యాలు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అశ్విని నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు కృతికా నక్షత్రంలోని 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో మొదటిది. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ మేషరాశి వారి యొక్క జీవితాన్ని కనుక చూసినట్లయితే వివాహ జీవితంలో క్రమశిక్షణ, వివేకం అనేది వీరికి చాలా అవసరం. ఆవేశంతో తీసుకున్న నిర్ణయాల వల్ల వీరు జీవితాంతం బాధపడే పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా చిన్న వయసులోనే మీరు వివాహం చేసుకుంటే మంచిది. అంటే ఎక్కువ వయస్సు అయ్యే వరకు మీరు ఆగితే కనుక కొన్ని ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కోవాల్సి రావచ్చు. కాబట్టి మేషరాశివారు మీరు వివాహం చేసుకునే వయసులోనే వివాహం చేసుకుంటే చాలా మంచిది. అలాగే వీరు కార్యవాదులు, తీరికగా ఆలోచించటం అనేది వీరికి అస్సలు రాదు. మనసులో తట్టిన ఆలోచన ఎటువంటిదైనా సరే కార్యరూపం చెయ్యందే వీరికి నిద్ర పట్టదనే చెప్పుకోవాలి. అలాగే వీరికి క్రమశిక్షణ కూడా అధికంగా ఉంటుంది. కాబట్టి వీరి కింద పనిచేసేవారు వీరి పట్ల భయంతో పనిచేస్తారు. కానీ వీరిపై అభిమానం మాత్రం ఉండదు. అలాగే కుటుంబ సభ్యులతో కూడా వీరు ఈ విధంగానే వ్యవహరిస్తూ ఉంటారు. కాబట్టి వృద్ధాప్యంలో వీరి యొక్క సంతానం వీరిని పట్టించుకోకపోవచ్చు. అలాగే మేషరాశి వారికి నీచగ్రహ వీక్షణం ఉన్నప్పుడు మొరటుగా ప్రవర్తిస్తూ ఉంటారు కూడా. దుర్బుద్ధి ఎక్కువగా ఉంటుంది. ఏ విషయంలో అయినా సరే ముక్కుసూటిగా ప్రవర్తించటం వల్ల, తాము పట్టిన కుందేటికి మూడే కాళ్లు అని వ్యవహరించటం వల్ల ఈ రాశివారు చాలా ఇబ్బందులు పడతారు. వీరిలో ఉన్నటువంటి ఆందోళన, అసహనం, ఆవేశం వల్ల వీరు అనారోగ్య సమస్యలను కొని తెచ్చుకుంటారు. వీరికి వయస్సు పైబడిన తర్వాత రక్తపోటు, రక్తనాళాలు చిట్లటం, మెదడుకు సంబంధించిన పక్షవాతాలు వంటి రోగాలు రావచ్చు. అందువల్ల వీరు శస్త్రచికిత్స చేయించుకోవాల్సిన అవసరం కూడా ఏర్పడవచ్చు. అయితే వీరి యొక్క జీవితంలో వీరికి సహనం, ఓర్పు, వినయం, లౌకిక జ్ఞానం అనేది చాలా అవసరం. వీరు వీటిని కనుక అలవర్చుకుంటే అపజయం అనేది వీరి చెంతకు రాదనే చెప్పుకోవాలి. అయితే వీరికి మొండితనం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సాధించటంలో కూడా మొండిగా వ్యవహరిస్తూ ఉంటారు. ఆ పని పూర్తయ్యేదాకా నిద్రపట్టని మనస్తత్వం వీరికి ఉంటుంది. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోరు, మనశ్శాంతి ఉండదు. కాబట్టి వీరు సుఖంగా ఉండరు, ఎదుటివారిని కూడా సుఖంగా ఉండనివ్వరు. తొందరపాటుతనం, అలాగే తొందరగా కోపం రావటం, ఆవేశం వీరికి ఎక్కువగా ఉంటాయి. అకారణమైన ఆవేశం వల్ల ఆత్మీయులను ఎక్కువగా నష్టపోతూ ఉంటారు. తమ యొక్క తొందరపాటుతనంతో తమకు కావలసిన వారిని కూడా దూరం చేసుకుంటూ ఉంటారు. అలాగే కొన్ని అనవసర వ్యవహారాల్లో కూడా చిక్కుకుపోతూ ఉంటారు. అనవసర ఖర్చులు కూడా చేస్తూ ఉంటారు. తక్కువ ఖరీదు చేసే వస్తువులు కూడా ఎక్కువ ఖరీదు పెట్టి కొంటూ ఉంటారు.
అలాగే అక్కరకు రాని భూములను కూడా తక్కువగా వస్తుంది కదా అని కొంటారు. అయితే వీరి యొక్క ఆలోచనలు, వీరి యొక్క ప్రణాళికలు గొప్ప ఆర్థిక నష్టాలను కూడా కలిగిస్తాయి. కాబట్టి ఏ విషయంలో కూడా తొందరపాటు అనేది తగదు. మేషరాశి వారిని నమ్మిన వారు మోసం చేయటం వల్ల వీరి యొక్క ఆస్తులు పోగొట్టుకునే అవకాశాలు కూడా ఉంటాయి. వీరి జాతకంలో నమ్మక ద్రోహుల వల్ల ఆర్థిక ఇబ్బందులు కూడా కలుగుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. తొందరగా పదవులను వీరు పొందుకోగలుగుతారు. తొందరగా ఉద్యోగాలను కూడా సంపాదించుకోగలుగుతారు. తొందరగా పరీక్షల్లో ఉత్తీర్ణులవుతారు. అలాగే ఈ రాశి వారికి చంచల మనస్తత్వం కూడా ఉంటుంది. నిమిష నిమిషానికి వీరి యొక్క ఆలోచనలు మార్చుకుంటూ ఉంటారు. మేషరాశి వారికి ఎదుటివారిలో ఏదైనా విషయం నచ్చకపోతే వారిని వెంటనే వదిలేస్తారు. తొందరగా ప్రేమకు లొంగిపోతారు. త్యాగం కూడా చేస్తారు. అలాగే ప్రేమ, కరుణ, దయ, జాలి ఇవి ఎక్కువగా వీరికి ఉంటాయి. ఎలక్ట్రానిక్ వస్తువులతో అంటే కంప్యూటర్, సెల్ ఫోన్ ఇలాంటి వాటితో ఎక్కువ సమయాన్ని గడుపుతూ ఉంటారు. వీరికి రాగికి సంబంధించిన వస్తువులు అంటే ఎలక్ట్రికల్ వస్తువులు బాగా కలిసి వస్తాయి. అలాగే మేషరాశి వారు తాము ప్రేమించిన వారిని ఎప్పుడూ వదిలిపెట్టరు. పెళ్లి పీటల దాకా వెళ్తారు. కళ్యాణం కూడా చేసుకుంటారు. ఇష్టపడిన వారి కోసం పోరాడి వివాహం చేసుకునే మనస్తత్వం వీరికి ఉంటుంది. వివాహం తర్వాత వీరి యొక్క జీవితం చాలా సుఖవంతంగా సాగిపోతుంది. అయితే శివారాధన, విష్ణు ఆరాధన వీరికి బాగా మేలు చేస్తుంది. దాన ధర్మాలు చేయటం వల్ల ఇంకా ఎన్నో శుభ ఫలితాలను వీరు పొందుకుంటారు. చూశారు కదండి, మేషరాశి వారి గురించి ఎవరికీ తెలియని రహస్యాలేంటో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.